ధ్యానము అంటే నేను చదివిన ఉపనిషత్తులు నాకు ఒకటే నేర్పినాయండి. ఏమిటి అంటే భగవంతుణ్ణి చేరుకోవడానికి, భగవంతుణ్ణి తెలుసుకోవడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం ధ్యానం. పూజ కాదు, స్తోత్రం కాదు, యజ్ఞం కాదు, యాగం కాదు, జపం కాదు, తపం కాదు. ఇవన్నీ పుణ్యకర్మలే. ఇవన్నీ చేస్తే మళ్ళా జన్మ వస్తుంది. కానీ ధ్యానం చేసేవాడికి సత్యలోక ప్రాప్తి. అందుకే భగవద్గీతలో చెప్తాడు ఏమనంటే, ఆర్తులు అర్థార్థి జిజ్ఞాసి జ్ఞాని, నాకు నలుగురు భక్తులు ఉన్నారు. కేవలము కోరికల కోసమే నన్ను ప్రార్థించేవాళ్ళు, కేవలము డబ్బు కోసమే నన్ను ప్రార్థించేవాళ్ళు, నేనెవరో తెలుసుకోవాలని ఎన్నో పుస్తకాలు చదువుతారు జిజ్ఞాసులు. కానీ వీళ్ళ కోరికలు కూడా తీరుస్తాను, వీళ్ళు భక్తులు కదా, తీరుస్తాను. కానీ ఒక జ్ఞానిని, జ్ఞాని అంటే ఎవరు? భగవంతుడెవరు, ఎక్కడుంటాడు, ఎలా చేరుకోవాలి మనకి తెలుసు. Patriji చెప్పారు, ఆత్మే భగవంతుడు. ఎక్కడుంటాడు? సర్వజీవులలో అంతర్యామిగా, సర్వ సృష్టిలో చైతన్య స్వరూపుడిగా ఉండి సృష్టిని అవ్యక్తంగా నడిపిస్తున్నాడు. మరి సర్వం కల్వితం బ్రహ్మ అని ఎందుకంటున్నాం? అంతటా ఉన్నవాడే భగవంతుడు. ఫస్ట్ నీలో ఉన్న ఆత్మని నువ్వు తెలుసుకుంటే సృష్టిలో ఉన్న పరమాత్మని నువ్వు తెలుసుకోగలవు. దానికి ఉన్న ఏకైక మార్గమే శ్వాస మీద ధ్యాస.